తాతయ్య, ఇప్పుడు మీరు బాధపడుతుంటే జరగాల్సిన పనులు ఎవరు చూస్తారు, బాధపడకండి తాతయ్య అని విహారి భక్తవత్సలానికి చెప్తూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, పండుని సమాధి దగ్గరికి తీసుకెళ్ళడానికి పూలు తీసుకురమ్మను, అవి తీసుకురమ్మా అని చెప్పి భక్తవత్సలం పిలుస్తూ ఉంటే తెస్తాను పెద్దయ్య అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి కిచెన్ అంతా కూడా పూల కోసం వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కనిపించకపోవడంతో పూలు కిచెన్లో లేవు, పండు తీసుకురాలేదేమో అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని భక్తవత్సలానికి చెప్పడానికి హాల్లోకి వెళ్తూ ఉంటుంది. అమ్మా లక్ష్మి, ఎంతసేపు అమ్మా, లేట్ అవుతుంది, త్వరగా రామ్మా అని చెప్పి భక్తవత్సలం పిలవడంతో వస్తున్నాను పెద్దయ్య అని కనక మహాలక్ష్మి భక్తవత్సలం దగ్గరికి పరిగెత్తుతూ ఉంటుంది. అప్పుడే ఎదురుగా విహారి కనిపిస్తాడు. ఇప్పుడు నేను పెద్దయ్య దగ్గరికి వెళ్తే విహారి బాబు నన్ను చూసేస్తారు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. భగవంతుడా, ఏంటయ్యా ఇలాంటి పరీక్ష పెట్టావు అని కనక మహాలక్ష్మి చాటుగా ఉండి ఎలా చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి, తాతయ్య నేను కార్ రివర్స్ చేసి పెడతాను, మీరు పూలు తీసుకుని త్వరగా వచ్చేయండి అని చెప్పి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మా లక్ష్మి త్వరగా రామ్మా అని చెప్పి భక్తవత్సలం పిలవడంతో పెద్దయ్య పూలు ఇంకా పండు తెచ్చినట్లేడు, ఒకవేళ ఇంటికి తీసుకొస్తే గనక నేను అక్కడికి తీసుకురమ్మన్నారని చెప్తాను, లేకపోతే అక్కడికే డైరెక్ట్గా తీసుకొస్తాడేమో అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే అమ్మా నేను కార్ దగ్గర వెయిట్ చేస్తున్నానని యమునకు చెప్పు అని చెప్పి భక్తవత్సలం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు సహస్ర ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అక్కడే మెయిన్ రోడ్డు మీద దిగి రెండు లెఫ్ట్లు తిరిగితే గనక ఇల్లు చేస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు అటుగా విహారి వేసుకోబోయే డ్రెస్ పట్టుకుని వెళ్తూ ఉంటాడు. పండు ఆగు, ఏంటది అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఓసోస్ ఇదా విహారి బాబు డ్రెస్ అమ్మా అని పండు చెప్పడంతో ఏంటి అంత స్పెషల్గా తీసుకెళ్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు నిశ్చితార్థం వేసుకోబోయేది ఈ డ్రెస్సే అమ్మా, యమునమ్మ విహారీ బాబు రూమ్లో పెట్టమన్నారు అని చెప్పి పండు చెప్పడంతో వాట్, ఈ డ్రెస్ విహారీ బావ నిశ్చితార్థంలో వేసుకుంటాడా అని చెప్పి సహస్ర కోపడుతూ ఉంటుంది. ఏమైంది బేబీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చూడుమా, విహారీ బావ నిశ్చితార్థానికి ఈ డ్రెస్ వేసుకుంటాడంట అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే అసలు ఈ డ్రెస్ ఏం బాగుంది, ఆల్రెడీ నా అల్లుడి కోసం మంచి డ్రెస్ తీసి పెట్టాను, అదే వేసుకుంటాడు విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే వదిన ఈ డ్రెస్ ఆయనది, ఆయన డ్రెస్సు విహారీ వేసుకుంటే చూడాలని ఎన్నో రోజులుగా కోరుకుంటున్నాను, ఈ డ్రెస్ని విహారీ నిశ్చితార్థంలో వేసుకునేలా చూడండి అని యమున చెప్పడంతో వాళ్ళు ఈ తరం పిల్లలు ఈ తరానికి తగ్గట్టుగా మ్యాచింగ్ చేసుకుంటారు. ఈ డ్రెస్ చూస్తే పాత చింతకాయ పచ్చల్లా ఉంది, పెద్దింటికి కోడలు అయితే సరిపోదు, ఆ ఇంటికి తగ్గట్టుగా ఉండాలి. మా నెత్తిపైన ముళ్ళ కంపను పెట్టి మా అన్నయ్య ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడు అని పద్మాక్షి కోపడుతూ ఉంటుంది. అమ్మ సహస్ర, నువ్వైనా నేను చెప్పేది వినమ్మా, ఇది మీ మామయ్య డ్రెస్సు, విహారీ వేసుకుంటే బాగుంటుంది అని యమున చెప్తూ ఉంటే ఆల్రెడీ నేను మ్యాచింగ్ చేసేసుకున్నాను, ఇప్పుడు బావ డ్రెస్ మారిస్తే ఎలా అని సహస్ర అనటంతో నువ్వు ఆ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా, ఈ డ్రెస్కి తగ్గట్టే నేను ఆల్రెడీ నీకు కూడా చీర తీసుకున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. ఏంటి మేం చెప్పేది వినరా, మీ మూర్ఖత్వం మీదేనా, మీ పట్టుదల మీదేనా అని చెప్పి సహస్ర విహారీ డ్రెస్ను పక్కకు నెట్టేస్తుంది. దాంతో డ్రెస్ కింద పడిపోతుంది. అది చూసి యమున బాధపడుతూ పరిగెత్తుకుంటూ ఆ డ్రెస్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ని హగ్ చేసుకుని కంటతడి పెట్టుకుంటుంది. కనక మహాలక్ష్మి ఇదంతా దూరం నుంచి చూసి పాపం యమునమ్మ గారు ఇంతమంది ముందు ఎంత అవమానపడుతున్నారో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యమున ఆ డ్రెస్ తీసుకుని మళ్ళీ సహస్ర దగ్గరికి వెళ్ళి, అమ్మా సహస్ర, నీకు ఇది పాత డ్రెస్లా కనిపించవచ్చు, కానీ నాకు ఇది ఎంతో విలువైంది, అమూల్యమైనది. ఈ డ్రెస్కి నువ్వు విలువ ఇవ్వకపోవచ్చు, కానీ పెద్దలకైనా విలువ ఇవ్వటం నేర్చుకో అని యమున సహస్రకు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికి ఎంత విలువివ్వాలో ఎంత మర్యాద ఇవ్వాలో మీరు నాకు నేర్పిస్తారా అని సహస్ర యమునను అడుగుతూ ఉంటుంది. మాట్లాడకు అని చెప్పి యమున గట్టిగా సహస్ర వైపు వేలు చూపిస్తుంది. యమున వదినేంటి ఇంత కోపంగా ఉంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చూడమ్మా సహస్ర, నన్ను ఎవరు ఏమన్నా కూడా ఊరుకుంటాను. నా భర్త విషయంలో కానీ నా కొడుకు విషయంలో కానీ మాట జారినా మాట విసిరినా ఊరుకోను. నువ్వు చిన్నపిల్లవు కదా, నీకు ఎవరికి ఎంత విలువివ్వాలో ఎంత మర్యాద ఇవ్వాలో తెలియదు, కానీ మీ పెద్దవాళ్ళైనా నీకు తెలిసేలా చెయ్యాలి. వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు కూడా నేర్చుకోవాలి అని యమున పద్మాక్షి వైపు చూసుకుంటూ సహస్రకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పండు, ఈ డ్రెస్ తీసుకెళ్లి విహారీ రూమ్లో పెట్టు, నిశ్చితార్థానికి విహారీ ఈ డ్రెస్సే వేసుకుంటాడు అని యమున చెప్పడంతో ఒక్కసారి సహస్ర, పద్మాక్షి, కదంబరి అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. యమునమ్మ గారి మాటల తోటాలకు ఒక్కొక్కరికి ఫిలమిడ్లు రాలిపోయినట్టుంది. యమునమ్మ గారు కరెక్ట్గా సమాధానం ఇచ్చారు అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. అత్తయ్య గారు, నేను మీ అబ్బాయి సమాధి దగ్గరికి వెళ్తున్నాను, విహారీ మామయ్య గారు నా కోసం బయట వెయిట్ చేస్తున్నారు అని యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఇదంతా, నా నిశ్చితార్థంలో ఆవిడ గారు పెత్తనం ఏంటి, నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు అని సహస్ర అనటంతో ఈ విషయం గురించి నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు సహస్ర అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక పక్కనే ఉన్న చారుకేశ మామూలు మట్టిగడ్డే కదా అని వదిలేస్తే అగ్నిపర్వతం పేలితే ఎలా ఉంటుందో బాగా చూపించారు అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఏంటి ఈరోజు యమున వదిన అంత కోపంగా ఉంది అని చెప్పి అంబిక పద్మాక్షితో అంటూ ఉంటుంది. పిల్లిని గదిలో పెట్టి కొడితే పులవుతుందంటారు, ఈ యమున కూడా అలాగే తయారైంది అని కాదంబరి అంటూ ఉంటుంది. అమ్మ, మీరేం చేస్తారో నాకు తెలీదు. ఈ నిశ్చితార్థంలో అది నా కంటికి కనిపించకూడదు. ఈ నిశ్చితార్థంలో అది నా కంట కనిపిస్తే అక్కడ అపశకునమే జరుగుతుంది. ఈ నిశ్చితార్థంలో దానివల్ల జరగకూడదు ఏదైనా జరిగిందనుకో, అన్నయ్య ఎలా చనిపోయాడో నేను కూడా అలానే చనిపోతా అని పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ఈ యమున నాకు పెద్ద దరిద్రంలా తగలబడింది. ఈ యమునతో నాకు తలనొప్పి తగ్గట్లేదు అని కాదంబరి మనసులో అనుకుంటుంది. ఈ సమస్యకు ఎలా పరిష్కారం చేయాలో కాస్త కూడా అర్థం కావట్లే అని కాదంబరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే మనవడా, మీ అమ్మేంట్రా ఇంకా రాలేదు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటే, అమ్మ వస్తుందిలే తాతయ్య, మీరు కారులో కూర్చోండి అని చెప్పి విహారీ అంటాడు. ఇంతలో విహారీ ఫ్రెండ్స్ సత్య వస్తాడు. హాయ్ సత్య అని చెప్పి విహారీ చెప్పడంతో, నువ్వేం బాధపడకు, ప్యానిక్ అవ్వకు, ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి పెళ్లి వరకు బాజా భజంత్రీలతో సహా అన్నీ నేను చూసుకుంటానా అని సత్య చెప్తూ ఉంటే, నేను బాధపడుతుంది, ప్యానిక్ అవుతుంది పెళ్లి విషయాల గురించి కాదురా, కనక మహాలక్ష్మి గురించి. కనక మహాలక్ష్మి ఎక్కడ ఉందో ఎలా ఉందో వాళ్ళ తల్లిదండ్రులకు తనను సేఫ్గా అప్పచెప్పే వరకు నా మనసు ప్రశాంతంగా ఉండదురా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కంగారు పడకు విహారీ, తప్పకుండా కనక మహాలక్ష్మి దొరుకుతుంది. నువ్వు వెతుకుతున్నావు, నేను వెతుకుతున్నాను, రంజిత్ కూడా వెతుకుతున్నాడు సత్య చెప్తూ ఉంటాడు. ఇంతలో లోపల నుంచి యమున వస్తుంది. యమునను చూసిన సత్య, బాగున్నారా ఆంటీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నాను బాబు, నువ్వెలా ఉన్నావు అని చెప్పి యమున అడుగుతుంది. నేను కూడా బాగున్నాను ఆంటీ అని చెప్పి విహారీ ఫ్రెండ్ సత్య చెప్తూ ఉంటాడు. ఇక యమున కారు ఎక్కబోతూ ఉంటే, అమ్మ ఒక్క నిమిషం ఆగు, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న అని చెప్పి యమున అంటుంది. ఏంటో చెప్పమ్మా, నువ్వెందుకు అలా ఉన్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని విహారీ అడుగుతుంటే, మీ నాన్న సమాధి దగ్గరికి వెళ్తున్నాం కదా నాన్న, మీ నాన్న గుర్తొచ్చారు, అందుకే కాస్త మనసంతా అలజడిగా ఉంది అని చెప్పి యమున చెప్పడంతో, నేనే నాన్న ఉంటే బావుండు అని ఒక వంద సార్లు అనుకున్నాను. నాన్నతో జీవితం పంచుకున్నావు, నాన్న గురించి ఎంతలా బాధపడుతున్నావో నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. బాధపడకు మనవడా, మేమంతా కూడా మీ నాన్నని నీ నీలో చూసుకుంటున్నాము, మా గుండె ధైర్యం అంతా కూడా నువ్వే, అలాంటిది నువ్వే కంటతడి పెడితే ఎలా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. సరే తాతయ్య, కారెక్కండి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. సరేరా సత్య, బాయ్ అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళంతా చాలా మంచివాళ్ళు, వీళ్లకు ఎటువంటి సమస్య రాకూడదు, కనక మహాలక్ష్మి ఎక్కడ ఉన్నా విహారికి దొరికి విహారీ సమస్య తీరేలా చూడాలి అని సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక గార్డెన్లో వెయిట్ చేస్తూ సుభాష్ ఏంటి కంగారుగా ఉన్నాడు, ఎందుకు మీట్ అవ్వాలని చెప్పాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సుభాష్ అంబిక దగ్గరికి వస్తాడు. ఏమైంది సుభాష్ అని అంబిక అడుగుతూ ఉంటే, మనం ఆ సిండే వాళ్ళ దగ్గర ప్రాజెక్ట్ ఇప్పిస్తామని పది కోట్లు తీసుకున్నాము, వాళ్ళు ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయకపోతే మీడియాకి ఎక్కుతాం, పరువు తీస్తామని చెప్పి ఫోన్లు చేస్తున్నారు, ఆ డబ్బులైనా ఇచ్చేయాలి, లేకపోతే ప్రాజెక్ట్ అయినా ఇవ్వాలి అని చెప్పి సుభాష్ చెప్పడంతో సమస్య చిన్నదిగా అయిపోతుందేమో అనుకున్నాం, కానీ చాలా పెద్దదయ్యేలా ఉంది అని అంబిక అంటుంది. మనం డబ్బు తిరిగి ఇవ్వకపోతే మన ప్రాణాలు తీసేస్తారు అని సుభాష్ చెప్పడంతో మనమే తీసేద్దాం అని అంబిక అంటూ ఉంటుంది. తీసేయటం అంత ఈజీ అనుకుంటున్నావా అని సుభాష్ అనటంతో బయట వాళ్ళ ప్రాణాలు తీసేయటం కష్టం, కానీ మనల్ని నమ్మిన వాళ్ళ ప్రాణాలు తీసేయటం, వాళ్ళని మోసం చేయటం చాలా ఈజీ అని అంబిక చెప్పడంతో నీ మాటలకు అర్థం ఇప్పుడు నాకు అర్థమైంది. ఇన్ని రోజులు ఆ విహారీ నీ మేనల్లుడని వెయిట్ చేశాను, త్వరలోనే వాడు అడ్డు తొలగించుకుందాం అని సుభాష్ చెప్పడంతో ఇక సుభాష్ దగ్గరకు అంబిక వెళ్తుంది. అంబికను సుభాష్ దగ్గరికి తీసుకుని కిస్ చేయబోతూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి అటుగా వస్తూ వాళ్ళిద్దరినీ చూసేస్తుంది. దాంతో కంగారులో ఉన్న డబ్బాని కింద పడేస్తుంది. ఇదేంటి ప్రతిసారి మనకి అడ్డుపడుతుంది అని అంబిక కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి కనక మహాలక్ష్మి చేయిని విరిచి, ఏయ్ నువ్వేమైనా సీక్రెట్ ఏజెంట్వా? ఎవరైనా కావాలని ఈ ఇంటికి పంపించారా? ఎవరికంట పడింది? నీకంట పడుతున్నాం. జరిగిన విషయాన్ని చూసిన విషయాన్ని ఇక్కడికిక్కడికే మర్చిపోకపోతే నిన్ను కాటికి పంపిస్తాను అని అంబిక కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. లేదమ్మగారు ఎవరికీ చెప్పను అని కనక మహాలక్ష్మి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ విహారితో పాటు దీన్ని కూడా వేసేయాలి అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.